నువ్వు వైట్ పేపర్ రిలీజ్ చేయగలవని అడుగుతా ఉన్నా. ప్రతి దాంట్లో మోసం చేశాడు. టీడీపీ హయాంలో ఎక్కడున్నా పింఛన్ తీసుకోవచ్చు. పోర్టబిలిటీ పథకం పెట్టి పక్క ఊర్లో ఉన్నోళ్ళు కూడా ఈ ఊర్లో ఆన్లైన్ వేసి థంబ్ ఇంప్రెషన్ ఇచ్చి పింఛన్ను తీసుకునే పథకాన్ని ఆ రోజు పెట్టి వృద్ధులకి, వికలాంగులకి, వితంతువులకి, ఒంటరి మహిళలకి సౌకర్యంగా పెడితే ఇవాళ ఆ పోర్టబిలిటీ పథకాన్ని రద్దు చేసి పింఛను వ్యవస్థని రద్దు చేసి నాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇష్టారీతిన పథకాలన్నింటిలో కోతలు, అన్ని రకాలుగా ప్రజల మీద విద్యుత్ ఛార్జీలు బాధ్యత పెట్టాడు, చెత్త పన్ను బాధ్యత పెట్టాడు, నిత్యావసర సరుకులు విపరీతంగా పెంచాడు, ప్రభుత్వ ఆదాయం విపరీతంగా పెరిగింది. కానీ లబ్ధిదారులకు మాత్రం మేలు గోరంత మాత్రమే వచ్చింది. కొండంత ఆదాయం పెరిగింది, 11 లక్షల కోట్లు అప్పులు తీసుకొచ్చాడు. ఒకవైపు ప్రభుత్వ ఆదాయం విపరీతంగా పెరిగింది, పెట్రోలు, డీజిలు, ఉప్పులు, పప్పులు, పాలు, పెరుగు, గ్యాసు ఇవన్నీ పెరిగి వాటి మీద వచ్చే జిఎస్టీలు, ట్యాక్సులు విపరీతంగా పెరిగి ఆదాయం పెరిగితే లబ్ధిదారుల సంఖ్య మాత్రం పెరగకుండా లబ్ధిదారులకు ఇచ్చినటువంటి మాట, ఎన్నికల హామీలు కానీ, అధికారంలోకి వచ్చిన చేసిన ముఖ్యమంత్రిగా చేసిన ప్రకటనలు కానీ ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలకి, ఈ రాష్ట్రంలో పేద వర్గాలకి నిండా ముంచేశారు. రేపు 10 రోజుల్లో జనవరి వస్తూ ఉంది, ఇంకొక 2 నెలల్లో ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. ఇంటికి వెళ్ళిపోయే పోయే ముందు కూడా జగన్మోహన్ రెడ్డి ఈ మోసకారి మాటలు, మోసకారి విధానాలు, ప్రకటనలు ప్రజలకి తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తొలిసారిగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు కిడ్నీ వ్యాధికి, తలసేమియా వ్యాధికి, సికిల్ సెల్ వ్యాధికి వాళ్ళ బాధితులందరికీ కూడా పింఛన్లు మంజూరు చేసినటువంటి ఘనత తెలుగుదేశం ప్రభుత్వానికి. ఇవాళ మేము అడుగుతా ఉన్నాం, ఏం చేశావు నువ్వు? ఈ రోజున తొలిసారిగా ట్రాన్స్జెండర్లకి జీవో నెంబర్ 39 ఇచ్చి ఆ రోజున పింఛన్ ఇవ్వటం వల్ల ట్రాన్స్జెండర్స్ అందరూ కూడా ఈ రాష్ట్రంలో ఒక ఆత్మ గౌరవంతో బతుకుతూ ఉన్నారు.
అంతకుముందు రోడ్ల మీద వాళ్ళు భిక్షాటన చేసి బతికే పరిస్థితి ఉండేది. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక మొట్టమొదట జీవో నెంబరు 39 ద్వారా ట్రాన్స్జెండర్స్కి పింఛన్ ఇవ్వటం వల్ల వాళ్ళ ఆత్మగౌరవంతో సంతోషంగా గర్వంగా ఈ సమాజంలో బతికే పరిస్థితి తెలుగుదేశం ప్రభుత్వం కల్పించింది. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఒక నెలకి పింఛన్లు అధికారంలో రాకముందు 400 కోట్లు ఉంటే ఖర్చు, అధికారంలోకి వచ్చినాక 1384 కోట్లు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఖర్చు పెడితే 12 లక్షల కోట్లు బడ్జెట్ వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఖర్చు పెట్టేది 1700 కోట్లు. ఏ రకంగా చూసుకున్నా ఈ రాష్ట్రంలో పేద వర్గాలకి, ఒంటరి మహిళకి తొలిసారిగా పింఛన్లు ఇచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం. అసలు ఈ భారతదేశంలో పింఛను వ్యవస్థని పరిచయం చేసిన తెలుగుదేశం పార్టీ. అన్న నందమూరి తారక రామారావు ఫస్ట్ 30 రూపాయలతో పేదవాళ్ళకి, వృద్ధులకి అండగా ఉండాలని పింఛను ప్రవేశపెట్టి ఈ దేశానికే ఆదర్శంగా నిలిచింది తెలుగుదేశం పార్టీ. ఈ దేశంలోనే అత్యంత మోసగారిగా గుర్తింపు తెచ్చుకున్న party YSR Congress party, Jaganmohan Reddy. ఇష్టారీతిగా దోసేసి, ఇష్టారీతిగా ప్రజల సంక్షేమ పథకాలని కోతలు విధించి ఇవాళ ప్రజల్ని 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో వాళ్ళ జీవితాలు తలకిందులైపోయినాయి. ఏ వర్గాన్ని విడిచిపెట్టకుండా బీసీలు, ఎస్సీలు, మైనార్టీలు, కాపులు, బ్రాహ్మలు, సమాజంలో అన్ని వర్గాల మీద, అన్ని మతాలు, అన్ని కులాల మీద.